ఇలా రజకుల ఆత్మగౌరవం పెంచింది కేసీఆర్ చాకలి ఐలమ్మ గురించి ఎవరు పట్టించుకోలే కేసీఆర్ గారు వచ్చినాకనే చాకలి ఐలమ్మ గారి గొప్పతనాన్ని తెలి రాష్ట్రానికి చెప్పి అసెంబ్లీలో మాట్లాడి ఆ అమ్మగారి జయంతిని వర్ధంతిని అధికారికంగా జరిపిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇలా మీకు ఫ్రీ కరెంట్ ఇచ్చిండు మీరు అడగలే ఎన్నికల్లో చెప్పకపోయినా మా రజకులకు మా నాయి బ్రాహ్మణులకు కరెంటు బిల్ లేకుండా చేసిండు ఊర్లలో కానీ హైదరాబాద్లో కానీ ఏదో పెట్ట పెట్టి బతికే కరెంట్ బిల్ కట్టలేకపోతున్నారు వాళ్ళు బతకాలని చెప్పి రెండు వందల యాభై యూనిట్ల దాకా ఉచిత కరెంట్ ఇచ్చిండు కేసీఆర్ ఇగో రేవంత్ రెడ్డి వచ్చినాకనేమో బిల్లులు పంపుతుండు నాకు ఎవరో జూబ్లీ జూబ్లీహిల్స్కి వెళ్ళి ఇది రేవంత్ రెడ్డి వచ్చినాక ఆనాడు కేసీఆర్ ఏమో పెట్టలకు ఫ్రీ కరెంట్ ఇస్తే ఇది పేరు ఉన్నదంటే మధురా భాయట ఎక్కడుంటుంది రెహమత్ నగర్ మధురాబాయి ఇస్త్రి దుకాణం రెహమత్ నగర్ మన జూబ్లీ ఎంత బిల్లు వచ్చిందంటే యాభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది బిల్లు పంపాడు మధురాబాయికి ఆమె ఏం కావాలి ఇచ్చిపెట్టి మీరు ఇచ్చిపెట్టరు ఇచ్చిపెట్టరు ఇది మధురాబాయి కరెంట్ బిల్లు ఇది రెహమత్ నగర్లో మీ దగ్గర కేసీఆర్ ఏమో ఫ్రీ కరెంట్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి ఏమో యాభై ఐదు వేల బిల్లు కట్టమ్మా అని మధురాబాయికి పంపించు ఇది ఇంకోటి బాలమణి బాలమణి ఎక్కడుంటుంది బోర్బండలు ఉంటుందట బోర్బండలు ఉండే బాలమణి ఇస్త్రీ పెట్టే దుకాణానికి ముప్పై ఒక్క వేల ఏడు వందల ఇరవై మూడు బిల్లు పంపిండు రేవంత్ రెడ్డి కేసీఆర్ ఏమో ఫ్రీ రేవంత్ రెడ్డి ఏమో ముప్పై ఒక్క వేల బిల్లు పంపిండు అంటే బిల్లు మంచిగా పంపినామని ఒకటేస్తామా రేవంత్ రెడ్డి ముప్పై ఒక్క వేలు పంపినావు దా నీకే వేస్తామందమ్మా ఏమందా మరి ఆలోచన చేయండి రేపు ఈ బిల్లు లాగాలంటే రేవంత్ రెడ్డి గూబ గు పంపియాలి మీరు జూబ్లీ హిల్స్లో